హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ ఫోర్. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? హృదయని వెతుకుతూ బయటికి వచ్చిన పండు ఒక అద్భుతం చూస్తున్నట్టు తనను తాను మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. అంతలా ఏముంది అక్కడ చూడడానికి అనుకుంటున్నారా? పండు బయటికి వచ్చేసరికి ఒక పక్క ఎండ, మరొక పక్క వాన కలగలిసి ఉన్న సమయంలో ఆకాశంలో అందమైన ఇంద్రధనస్సు కనిపిస్తుంది. అందుకే అంతలా పండు తనని తాను మర్చిపోయి ఆ అద్భుతాన్ని అలా చూస్తూ ఉండిపోతుంది. అలా ఈ లోకాన్నే మైమరచి చూస్తున్న పండుని పిల్లలు వచ్చి అక్క అక్క అని పిలుస్తూ ఉంటే అప్పుడు స్పృహలోకి వచ్చినట్టు అయి ఏంటి బుజ్జి అని అడుగుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నావక్క నువ్వు ఇక్కడ? మేము ఎంతసేపటి నుండి పిలిచినా పలక్కుండా ఏదో లోకంలో ఉన్నట్టు ఉన్నావు అని అడుగుతారు ముద్దుగా. అప్పుడు పండు వాళ్ళని ఒకసారి పైకి చూడండి, నేనేం చేస్తున్నానో మీకే అర్థమవుతుంది అని తన వేలు పెట్టి ఆ అందమైన హరివుళ్ళు ఉన్న చోట చూపిస్తుంది. అంతే, అటువైపు చూసిన పిల్లలు ఎంతో సంతోషంగా డ్యాన్స్ చేస్తూ అబ్బా అక్క ఎంత బాగుందో కదా ఆ హరివిల్లు అంటూ తెగ సంబరపడిపోతూ ఆ అద్భుతాన్ని ఫొటోస్ తీసుకుంటారు. దాని తర్వాత ఆ పిల్లలంతా వాళ్ళ చూసింది వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పాలి అంటూ పరుగు పరుగున లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళని అలా వెళ్ళడం చూసి నవ్వుకుంటూ లోపలికి వస్తున్న పండుకి దూరంగా నిలబడి ఎవరితోనో మాట్లాడుతున్న ఒక అబ్బాయి కనిపిస్తాడు. అంతే, ఆ క్షణం తన కళ్ళని తాను నమ్మలేనట్టుగా తాను చూస్తుంది నిజమా కల అన్నట్టు ఒకసారి కళ్ళు నులుపుకుని మరీ మళ్ళీ అక్కడ ఉన్న అబ్బాయిని చూస్తుంది. అది కల కాదు నిజమే అని అర్థమైన ఆ క్షణాన మన పండు కళ్ళు ఆనందంతో మెరిసిపోతాయి. అంతలా పండు సంబరపడిపోవడానికి కారణమేంటో మీకు ఈ పాటికే అర్థమైంది అనుకుంటా. అవునండి, మీరందరూ అనుకునేదే తాను ఎంతగానో ఎదురు చూస్తున్న తన హృదయ్ మళ్ళీ తనకి కనిపించాడు. అందుకే మన పండు అలా ఫ్రీజ్ అయిపోయి చూస్తూ ఉండిపోయింది. అంతే కదండి మరి, అసలు మళ్ళీ కనిపిస్తాడో లేదో అని పిచ్చి దానిలా ఇన్ని రోజులు ఎదురు చూస్తున్న తనకి తన హృదయ్ తన కళ్ళ ముందు కనిపించేసరికి తనివి తీరా అతని రూపాన్ని ఆమె కళ్ళల్లో నింపుకునే ప్రయత్నం చేస్తుంది.
అలా అతన్ని చూస్తూ చూస్తూ ఒక్కో అడుగు వేసుకుంటూ ఈరోజు తన హృదయ్తో ఎలా అయినా మాట్లాడాలి అనుకుంటూ అతను ఉండే వైపు వెళ్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే హృదయ్కి ఎవరో కాల్ చేస్తారు. కాల్ లిఫ్ట్ చేసిన అతను ఏదో టెన్షన్గా మాట్లాడుతూ హడావిడిగా అక్కడి నుండి పరిగెత్తుతూ అతని కార్ పార్క్ చేసుకున్న దగ్గరికి వెళ్ళి ఫాస్ట్గా కార్ని స్టార్ట్ చేసి స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా దూరం నుండి చూస్తున్న పండుకి ఏమీ అర్థం కాలేదు. అసలు కనిపించడు అనుకున్న మనిషి మళ్ళీ కనిపించినందుకు ఆనందపడాలో, కనిపించినా ఈసారి కూడా అతనితో మాట్లాడే అదృష్టం లేనందుకు బాధపడాలో తెలియక వెళ్తున్న హృదయ వైపే చూస్తూ ఉంటుంది బాధగా. అంతలోనే మళ్ళీ అసలు నా హృదయ్కి ఏమైంది, ఎందుకంత టెన్షన్ పడుతున్నాడు, ఎక్కడికి అంత హడావిడిగా వెళ్ళిపోయాడు, ఏమీ తెలియడం లేదే అనుకుంటూ అక్కడే నిలబడి అతని గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. అలా అతని గురించి ఆలోచిస్తూ ఒంటరిగా నిలబడి ఉన్న తన దగ్గరికి ఒక బామ్మగారు వచ్చి, ఏమైంది పండు, ఇక్కడేం చేస్తున్నావు ఒక్కదానివి? అక్కడ పందిట్లో ముహూర్తం టైం దగ్గర పడుతుంటే పెళ్ళి చూడకుండా ఇక్కడ ఇలా నిలబడి ఉన్నావు అని అడుగుతుంది. అప్పటిదాకా హృదయ ఆలోచనలతో ఉన్న పండు బామ్మ మాటలతో ఈ లోకంలోకి వచ్చిన దానిలా, ఏమీ లేదు బామ్మ, పిల్లలతో ఆడుతూ ఇలా వచ్చాను, వెళ్దాం పదండి అంటూ బామ్మతో కలిసి పెళ్లి జరిగే చోటుకి వెళ్తుంది. వాళ్ళు వెళ్ళే టైంకి పంతులు గారు మంత్రాలు చదువుతూ ఇద్దరితో పూజ చేయిస్తూ ఉంటారు. తర్వాత మాంగళ్యధారణ జరిపిస్తారు. అందరూ అక్షింతలు వేసి వధూవరులని ఆశీర్వదిస్తారు. తర్వాత తలంబ్రాలు పోసుకోవడం ఎంతో ఆనందంగా జరుగుతుంది. వెంటనే సప్తపది, ఆ తరువాత అరుంధతి నక్షత్రం చూపించడం, అలా అన్ని కార్యక్రమాలు సాంప్రదాయబద్ధంగా జరిగిపోతాయి. అక్కడితో పెళ్ళి అంగరంగ వైభవంగా పూర్తవుతుంది. అందరూ కలిసి చక్కగా ఫోటోలు తీసుకుంటారు. మన పండు కూడా వెళ్ళి వాళ్ళిద్దరికీ విషెస్ చెప్పి తను తీసుకెళ్ళిన గిఫ్ట్ వాళ్ళతో ఇచ్చేసి కలిసి ఫోటోలు తీసుకుంటుంది. ఆ హడావిడి అంతా అయిపోయాక కొత్త దంపతులు కలిసి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడితో అందరూ కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటారు. పండు కూడా వెళ్ళి కొద్దిసేపు పడుకుంటుంది. తరువాత లంచ్ చేసి వాళ్ళ బాబాయ్తో కలిసి ఊరు చూడడానికి వెళ్తుంది. అక్కడ ఎన్నో కొబ్బరి తోటలు, మామిడి తోటలు, రంగురంగుల పువ్వుల తోటలు, ఆ పువ్వుల మకరందాన్ని ఆకా ఆస్వాదిస్తున్న పక్షులు, అబ్బా చూడటానికి కన్నుల పండుగగా ఉంది. అవన్నీ చూస్తూ మన పండు చిన్న పిల్లలా కేరింతలు కొడుతూ అక్కడ నేచర్ని ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆ తోటలు అన్నీ చూస్తూ ముందుకు వెళ్తున్న పండుకి దూరంగా ఒక చెరువు కనిపిస్తుంది. వాళ్ళ బాబాయ్తో కలిసి ఆ చెరువు చూడడానికి అక్కడికి వెళ్తుంది. ఆ చెరువు దగ్గర ఎన్నో అందమైన కలువ పువ్వులు ఉన్నాయి. వాటిని చూసిన మన పండుకి చాలా అంటే చాలా సంతోషం వేస్తుంది. వాటిల్లో కొన్ని పువ్వులు తెచ్చుకుంటుంది. అంతలో అక్కడ మరొక దృశ్యం కనిపిస్తుంది. పండు రెప్ప వేయడం కూడా మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. రెప్ప వేస్తే ఎక్కడ ఆ క్షణం ఆ దృశ్యాన్ని చూడడం మిస్ అవుతుందేమో అని. అలా చూడడానికి అక్కడ ఏముంది అనుకుంటున్నారా? అయితే చెప్తా వినండి. వాళ్ళు ఇద్దరూ అక్కడికి వెళ్ళే టైంకి ఈవినింగ్ అయింది. సూర్యుడు ఈ రోజుకి తన పని అయిపోయింది, ఇక సెలవు అన్నట్టు అస్తమించడానికి రెడీగా ఉన్నాడు. ఆ టైంలో ఎర్రటి తన ప్రతిబింబం ఆ చెరువులో పడి ఎంతో అందంగా కనిపిస్తుంది. అసలే వాతావరణం చల్లగా ఆహ్లాదకరంగా, పక్షులు అన్నీ వాటి గూటికి చేరుకుని సందడి చేస్తూ, చుట్టూ అందమైన ప్రకృతి, వాటి అన్నిటి మధ్యలో ఈ అద్భుతమైన దృశ్యం కనపడేసరికి పండు అలా ఫ్రీజ్ అయి చూస్తుంది. వాళ్ళు బాబాయ్ పిలిచేసరికి తేరుకుని ఆ అందమైన దృశ్యాన్ని తన ఫోన్లో బంధించింది. ఇంకా చీకటి పడిపోతుంది అని వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్దాం అనేసరికి అక్కడ నుండి రావడం ఆమెకి ఇష్టం లేకున్నా సరే తప్పక తన బాబాయ్తో కలిసి ఇంటికి వెళ్ళిపోతుంది. అలా ఆ రోజంతా ఆమెకి హాయిగా గడిచిపోతుంది. ఇంటికి వచ్చి తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ డిన్నర్ చేస్తూ వాళ్ళ పిన్ని వాళ్ళతో చెప్తుంది, రేపు పొద్దున్నే బస్సుకి నేను ఊరు వెళ్ళాలి పిన్ని, నేను ఈరోజు చాలా అలసిపోయాను, అంతేకాక నాకు చాలా సంతోషంగా కూడా ఉంది, నేను ఇంకా వెళ్ళి పడుకుంటాను అని ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి తన రూమ్కి వెళ్ళి హాయిగా నిద్రపోతుంది పండు. ఇంతేనండి ఈరోజు. రేపటి పార్ట్లో పండు ఈ ఊరి నుంచి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఓకే, ఈ పార్ట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Okay, please share, like, subscribe.